హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇదైతే నిన్నటి వ్లాగ్ అనమాట. కార్తీక పౌర్ణమి రోజు నేనైతే ఉదయాన్నే లేచి ఇలా ఇంటి దగ్గరే మరి ఒక పళ్ళెంలో వాటర్ వేసి ఇలా వాడలో విడిచిపెట్టాను. మా ఊర్లో అయితే కంపల్సరీ పౌర్ణమి రోజు అయితే కంపల్సరీ చెరువు దగ్గరికి కానీ ఎటు దగ్గరికి కానీ వెళ్ళి వదులుతూ ఉంటారు. బట్ నేనైతే చాలా ఇయర్స్ అయింది అలా వెళ్ళి. లాస్ట్ ఇయర్ ఒక వారం మాత్రం కృష్ణానదికి వెళ్ళి చేసామన్నమాట. ఈ ఇయర్ అస్సలు కుదరలేదు. నార్మల్ డేస్లో అస్సలు లేవనే లేదులేండి. ఈరోజు పౌర్ణమి అని చెప్పి కొంచెం ఉదయాన్నే బద్దకించకుండా లేచాను. పూజ అంతా అయిపోయింది. ఇదిగోండి గుడికి అయితే బయలుదేరుతున్నాను. గుడికి వెళ్ళే టైంకి మాత్రం మా వాడు లేచేశాడు. వీడిని మరిపిస్తూ వీడిని పట్టుకొని వెళ్ళడం కష్టం, వీటిని మెల్లిగా ఏదో డైవర్ట్ చేసి వెళ్ళడం కూడా కష్టమే. అంతే, ఇంకా ఎంత ఉదయాన్నే లేచినా కూడా ఏదో ఒకటి జరుగుతుంది. పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటే ఆ బాస్కెట్లో ఇలా యాపిల్ తినేసి అవన్నీ స్క్రాప్ అంతా వేస్తున్నాడు అనమాట. మళ్ళీ వాష్ చేయడం ఇవన్నీను. ఇంకా మెల్లిగా మా వారికి అప్పచెప్పి తొందరగా గుడికి వెళ్ళి వచ్చేయాలి. గుడి అయితే మాకు బాగా దగ్గరే. గుడికి వెళ్ళడానికి ఈ బుట్ట అయితే ఈ కార్తీక మాసంలో తీయడం, మిగతా టైంలో దాచేయడమే జరుగుతుంది ప్రతిసారిను. ఇంకా నార్మల్గా చాలాసార్లు గుడికి వెళ్తాం కానీ ప్రతిసారి ఇలా దీపాలు పెట్టేవి ఇలాంటివన్నీ ఉండవు కదా. నార్మల్ డేస్లో మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయడం, లేదంటే కొబ్బరికాయ అవి అక్కడే కొనేసి దేవుడి దగ్గర చేసి వచ్చేయడమే. కానీ ఇలా బుట్టతో దీపం కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకెళ్ళడం ఇవన్నీ కార్తీక మాసంలో అనమాట. ఎందుకంటే ఎక్కడ పెట్టినా తీసేస్తుంటాడు. మెల్లిగా మా వారికి అప్పచెప్పి గుడికి అయితే వచ్చేసానమాట. గుడి దగ్గర ఎక్కువ క్రౌడ్ ఉన్నారు ఈరోజు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి కొంచెం పర్వాలేదు. ఈవినింగ్ అయితే అసలు దీపం పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు. లాస్ట్ ఇయర్ అయితే చాలా ఇబ్బంది అయింది. కనీసం ఎంతసేపు వెయిట్ చేశాను కానీ చాలా వేడి, ఎక్కువ మంది దీపాలు వెలిగిస్తారు కదా. ఇంకా ఇంటికి వచ్చేసాకైతే రోజు ఇలా డ్రింక్ అయితే తాగుతూ ఉంటాము. కొన్నిసార్లు ప్రిజర్వ్డ్తో తాగుతాను, కొన్నిసార్లు ఫ్రెష్గా తాగుతూ ఉంటాం అనమాట. ఉసిరికాయలు కార్తీక మాసంలో బాగా దొరుకుతాయి కదా మనకి. ఇక్కడ నుంచి ఒక 2-3 మంత్స్ వరకు బాగానే దొరుకుతాయి. ఉసిరికాయలు దీపాలకనే కాదు, దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కదా. మంచి హెల్దీ డ్రింక్ అయితే తయారు చేయొచ్చు, డీటాక్స్ డ్రింక్ అనమాట. ఇంతకు ముందు కూడా నేను ఒకసారి ఈ వీడియో పెట్టాను. అప్పుడు ఏంటంటే మనము జ్యూస్ తయారు చేసి ప్రిజర్వ్ చేసుకుని తాగేది. ఇప్పుడైతే ఫ్రెష్గా జ్యూస్ చేస్తున్నాను. ఉసిరికాయలతో పాటు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక 4 ఉసిరికాయలను తీసి దాంతో జ్యూస్ చేస్తున్నాను. మిగతా ఉసిరికాయలతో ప్రిజర్వ్డ్ జ్యూస్ చేస్తాను. అది మనం జ్యూస్ తయారు చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాగేలాగా అనమాట. ఇప్పుడు అందాక ఫ్రెష్గా కాయలు ఉన్నాయి కదా అని ఫ్రెష్ జ్యూసే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 4 కాయల్ని ఇలాగ గింజలు తీసేసి మనం చుట్టూ కట్ చేసుకోవాలి. ఇందులో మనకి నచ్చిన ఆకుకూరలు అంటే మరీ తోటకూరలు అలాంటివి ఏమి వేసేయలేం కానీ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలాంటివి వేసి కొంచెం అల్లం ముక్క కూడా వేసి గ్రైండ్ చేసుకొని తాగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనకి ఉసిరి మంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది కదా. అలాగే జీర్ణక్రియను ఇంప్రూవ్ చేస్తుంది. మెయిన్ స్కిన్ హెల్తీగా ఉంటుందన్నమాట. మనం డైలీ ఇలాంటి జ్యూస్ తాగితే స్కిన్లో మనకి ఎటువంటి క్రీమ్లు అసలు అవసరం లేదు. మనకి బయట నుండి ఎన్ని పూసినా కూడా లోపల నుంచి వచ్చే గ్లో వేరే ఉంటుంది. స్కిన్కి, హెయిర్కి అయితే మాత్రం చాలా మంచిది. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే నాకు సడన్గా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది. విపరీతంగా హెయిర్ ఊడిపోయేది.
నేను మాత్రం ఒక 15 రోజులు ఓపికగా రోజు ఈ జ్యూస్ చేసుకొని తాగాను. చాలా కంట్రోల్ అయింది హెయిర్ ఫాల్. ఎటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఎటువంటి షాంపూలు ఏమీ మార్చలేదు అసలు. కానీ ఎందుకో సడన్గా హెయిర్ ఫాల్ వచ్చింది. హెయిర్ ఫాల్ వస్తే నేను ఒక 15 డేస్ కంటిన్యూగా ప్రతిరోజు పరగడుపుని తాగేదాన్ని. హెయిర్ ఫాల్ మాత్రం బాగా కంట్రోల్ అయింది. ఆ తర్వాత ఉసిరితో చాలా, అంటే మనకి ప్రతిరోజు దొరకదు కదా, ఇంకా సీజనల్గా దొరుకుతాయి కాబట్టి వాటితో కొన్ని రెసిపీస్ చేసి స్టోర్ చేసుకొని రోజు ఉసిరిని ఏదో ఒక విధంగా డైట్లో ఇంక్లూడ్ చేసుకునేటట్లు చేసుకున్నాను. ఇక్కడ కట్ చేసిన ఉసిరిని అయితే ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఈ ఆకులన్నింటినీ కూడాను మనం వాష్ చేసి వేసుకోవాలి. తులసి కూడా అప్పుడప్పుడు మనం తింటూ ఉంటే కూడా మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. క్యాన్సర్ అలాంటివి రాకుండా మంచి ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేసి మనము మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అల్లాన్ని అయితే కొంచెం ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఎటువంటి సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. మేమైతే అలా జ్యూస్ చేసి ఫిల్టర్ చేసి తాగేస్తాము. ఒకవేళ తాగలేకపోతే కొంచెం హనీ యాడ్ చేసైనా తాగొచ్చు. బట్ మాకైతే అలవాటు అయిపోయింది. అల్లంలో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే కొంచెం మనకి టేస్ట్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది.
ఇది ఒక మంచి డీటాక్స్ డ్రింక్లా పనిచేస్తుంది. మనం ఏ డీటాక్స్ డ్రింక్ అయినా కూడా మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తాగామంటే దాని రిజల్ట్ మంచిగా ఉంటుందన్నమాట. కొంచెం కట్ చేయడం అవన్నీ కష్టమే కానీ, అంటే కొంచెమే అనిపిస్తుంది కానీ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ తీసి వేసేసరికి చాలా టైం పట్టేస్తుంది. బట్ ఏంటంటే ఒక 15 రోజులు ఓపికగా చేసుకున్నామంటే నిజంగా, అంటే డైలీ కంటిన్యూగా తాగితే కంపల్సరీ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఫ్రెష్ జ్యూస్, కొంచెమే వాటర్ యాడ్ చేశాను నేను. ఎందుకంటే ఉసిరిలో చాలా వరకు వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, నేను లైట్గా వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేశాను. ఈ పల్ప్ని ఇంకొకసారి గ్రైండ్ చేస్తున్నాను అనమాట. పర్వాలేదు, ఒక 2 టైమ్స్ గ్రైండ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఏమీ జ్యూసర్స్ అలాంటివి ఏమి లేవు కాబట్టి, మిక్సీ జారే కాబట్టి ఇంకొకసారి గ్రైండ్ చేసి మళ్ళీ ఫిల్టర్ చేసుకున్నాను అనమాట. ఇది ఒక 2 గ్లాసుల వరకు వచ్చింది క్వాంటిటీ. మనం 4 ఉసిరికాయలతో చేస్తే ఇద్దరికి సరిపోయేలా క్వాంటిటీ వస్తుందన్నమాట. మార్నింగ్ ఎంటీ స్టమక్తో మేమైతే తాగుతూ ఉంటాము. ఈ ఉసిరి దీపాలు వెలిగించడం ఇవి ఒక్కటే కాకుండా మనము ఇలా హెల్త్ బెనిఫిట్స్ ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం దీపానికి పెట్టిన ఉసిరికాయలను కూడా చక్కగా మనం వాడుకోవచ్చు. కొంచెం స్టార్టింగ్లో అలవాటు చేసుకునేటప్పుడు మాత్రం తక్కువ క్వాంటిటీలో అలవాటు చేసుకొని, అంటే 20 to 30 ml అలా అలవాటు చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయడం, తేనె యాడ్ చేయడం, ఇలా చేయడం వల్ల మనకి ఏంటంటే కొంచెం తాగేటప్పుడు ఫస్ట్ కొన్ని రోజులు ఈజీగా ఉంటుంది, తర్వాత అయితే అలవాటు అయిపోతుంది, బాగుంటుంది. అంటే ఓన్లీ ఉసిరి జ్యూస్ చేసే కంటే కూడా ఇలాగా కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకొని చేయడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఎక్కడ ఇబ్బంది పడక్కర్లేదు, బాగుంటుంది తాగడానికి. ఎంప్టీ స్టమక్తో తాగితేనే దీని రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. స్కిన్కి, హెయిర్కి మాత్రం చాలా మంచిది. వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే దగ్గు, గొంతు ఇన్ఫెక్షన్స్ కూడా మనకి అంత తొందరగా రావన్నమాట. స్మాల్ క్వాంటిటీస్లో అలవాటు చేసుకొని అలాగా ఒక గ్లాసులో అలా తాగుతూ ఉంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, బాగుంటుంది.
డీటాక్స్ డ్రింక్ తాగిన వెంటనే కాకుండా ఒక 1 అవర్ అలా గ్యాప్ ఇచ్చి టిఫిన్ అయితే తింటాము. టిఫిన్ కోసం ఈరోజు ఉప్మా చేస్తున్నాను. ఇది కొంచెం స్పెషల్గా ఉంటుంది ఉప్మా. ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే కొంచెం జీలకర్ర వేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా ఉప్మాకి మనం ఓన్లీ రవ్వ ఒకటే వేపుకుంటాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇక కొంచెం జీలకర్ర కూడా 1 టీ స్పూన్ జీలకర్ర కూడా ఉప్మా రవ్వతో కలిపి మనమైతే వేపుకోవాలి. చక్కగా నిదానంగా వేపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మాకు కూడా వీడియో ఏం చూస్తాం అనుకోవద్దు, ఇది కొంచెం స్పెషల్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఉప్మా
ఇక్కడ మనకి చిన్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందన్నమాట, దీనివల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఉప్మా అంటే బోర్ అయ్యే వాళ్ళు కూడాను ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు, ప్లేట్ ఖాళీ అయిపోవాల్సిందే. రవ్వను వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, తర్వాత ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఉప్మాని చేయాల్సిన విధంగా చేయాలి కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఫ్రీక్వెంట్గానే చేస్తాము. ప్రతిసారి దోశ పిండి, ఇడ్లీ పిండి అయితే పెట్టను, వారంకి ఒకసారి అలానే పెడతాను అనమాట. నార్మల్గా అటుకులు ఉప్మా, నార్మల్ ఉప్మా, సేమియా ఉప్మా ఇలాంటి అన్ని రకాల ఉప్మాలు తింటాం. ఉప్మా తింటున్నా అని ఏమాత్రం రిగ్రెట్గా ఫీల్ అవ్వను. మనం తాలింపులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా వేసి తాలింపు అయితే వేపుకోవాలి. ఇక్కడ మనం అల్లం ముక్కలు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న అల్లం ముక్కని మనం చిన్న చిన్న ముక్కలా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడాను ఇలా వేసుకుంటున్నాను అనమాట. పిల్లలతో కష్టం అనిపిస్తే కొంచెం పెద్దవే నిలువుగా చీల్చి వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా వేసుకొని తాలింపు అయితే బాగా వేగనివ్వాలి. జీడిపప్పు అన్నీ మంచిగా ఫ్రై అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ తాలింపు అలాగే జీడిపప్పు అన్నీ బాగా వేగాక ఇక్కడ మనం వాటర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ మనం వేపు పెట్టుకున్నాం కదా, దానికోసం 3 కప్పుల వాటరు, లాస్ట్లో 1 కప్పు పాలు కూడా వేసుకోవాలన్నమాట. నిజంగానే మీరు విన్నది కరెక్టే, పాలు. ఇది నేను విస్మై ఫుడ్లో చూసి చేశానన్నమాట. ఇంతకు ముందు కూడా చేశాను, చాలా బాగుంది. ఎప్పుడు ఉప్మాకి ఏం చేస్తాంలే దానికి కూడా యూట్యూబ్లో చూడాలా అనుకోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. ఇంకా అప్పటి నుండి కూడా ఇలా చేస్తూ ఉంటాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పుల వాటరు, 1 కప్పు పాలు వేసి అన్నీ కలిపి ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం వేపి పెట్టుకున్న బొంబాయి రవ్వనైతే వేసి తొందరగా బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. నార్మల్ వరినోక ఉప్మా ఇలాంటివి అయితే పర్లే, కానీ బొంబాయి రవ్వ ఉప్మా అయితే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా గబగబా కలపాలి. పాలు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్మా కూడా వైట్గా కనిపిస్తుంది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తింటారు.
ఇక్కడ మనం ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాము, సాల్ట్. అదే అసలైంది కదా. ఇంకా అన్నీ ఎలా ఉన్నా కూడా సాల్ట్ కరెక్ట్గా వేయకపోతే టేస్ట్ అస్సలు బాగోదు. కొన్నిసార్లు కారం మిస్ అయినా బాగుంటుందేమో కానీ సాల్ట్ లేకపోతే అస్సలు తినలేము. ఇంకా ఉప్మా అయితే ఇలా దగ్గర పడుతున్నప్పుడు సాల్ట్ వేయమని చెప్పారు అతను, అలా అయితే బాగుంటుందంట. నేను కూడా అలానే చేశాను. ఇంకా సాల్ట్ అయితే వేసి మొత్తం మిక్స్ చేసేసాను అనమాట. చివరిలో కొంచెం నెయ్యి, అలా విధంగా సన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేసి దించుకుంటే మనకి ఉప్మా అయితే రెడీ అవుతుంది. చూసారా, ఒక కప్పుకు 4 కప్పులు వాటర్ వేసినా కూడా పెద్దగా స్టిక్కీగా ఏమనిపించట్లేదు. బాగుంది ఉప్మా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. జస్ట్ యాజ్ యూజువలే, బట్ ఏంటంటే రవ్వ వేపేటప్పుడు కొంచెం జీలకర్ర వేసి వేపుకోవాలి. అలాగే
ఉప్మా రవ్వకి 3 కప్పులు వాటర్తో పాటు 1 కప్పు పాలు కూడా వేసుకోవాలి. చివర్లో సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా నెయ్యి, కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ కలిపేసి దించేసుకుంటే రెడీ అనమాట ఉప్మా. ఇంకేం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్గా చేసేదానికన్నా కొంచెం ఎక్కువ టేస్ట్ ఉందన్నమాట. ఇంతకుముందు కర్డ్ రైస్ రెసిపీ కూడా చూశాను. అందులో కూడా మనం కర్డ్ రైస్ అంటే నార్మల్గా రైస్ వాటర్లో ఉడికించేసి అలా చేస్తాం కదా, అక్కడ ఏంటంటే వాటర్ ప్లేస్లో పాలు కొంచెం యాడ్ చేశారు. టేస్ట్ చాలా బాగుంది. అది కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, బాగుంటుందన్నమాట. ఇదండి ఈరోజు రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మరి thank you for watching.